వాళ్ళు ఉన్నారు కాబట్టి రేషన్ షాప్ ల ముందర పెద్ద పెద్ద బొమ్మలు పెట్టుకున్నారు, ఇక మేమే ఇస్తున్నామని. మనం కూడా పోయి అడగనీకే కూడా లేదు. ఏదన్నా మోదీ గారు ఫోటో పెడితే ఎంపర్ తీసేసేమో, వాళ్ళ ఫోటో ఎక్కించలేమో. ఇప్పుడు వచ్చిన పార్టీ కూడా అదే పని చేస్తుంది. షాప్ ల ముందర narendra modi గారి ఫోటో కేంద్ర ప్రభుత్వం పెడితే పక్కన వాళ్ళ ఫోటోలు పెట్టుకున్నారు. ఏమని రాసిండ్రు రేషన్ షాప్ ల ముందర మన ఫోటోల మీద 5 కిలోల బియ్యం ఉచితంగా ఇస్తున్నాము. narendra modi గారు ఇస్తున్న బియ్యాన్ని వాళ్ళు మేము ఇస్తున్నామని రాసుకున్నారు. పక్కన సేమ్ కాపీ కొట్టి రాసిన పక్కన ఫోటోలు వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు ఇస్తున్నారు 1 కిలో బియ్యం, ఆ 1 కిలో బియ్యం కూడా బంద్ చేసింది. narendra modi గారు ఇస్తున్న 5 కిలోల బియ్యమే ఈరోజు పేద ప్రజలందరూ కూడా తింటున్నారు. మరి ఇవన్నీ కూడా ప్రజల్లోకి తెలియజేయాలి. చెప్తేనే కదా వాళ్ళకి తెలిసేది. ఇన్ని రోజులు చెప్పకనే తెలియకనే అన్ని ఆయన్నే ఇచ్చిండు, కేసీఆర్ ఇచ్చిండు, కేసీఆర్ ఇచ్చిండు అని చెప్పి ప్రజలకు అవగాహన లేక తెలియక వేరే పార్టీ వాళ్ళకు మద్దతు ఇస్తూ వచ్చింది. కాబట్టి ఇప్పుడు గ్రామ పంచాయతీల అభివృద్ధి గాని, పట్టణాల అభివృద్ధి గాని, రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి గాని, ఎరువుల సబ్సిడీ గాని, మహిళా సంఘాలకు పావుల వడ్డీ రుణాలు గాని, ముద్రా లోన్లు గాని, స్ట్రీట్ వెండర్స్ కి లోన్లు గాని, విశ్వకర్మ లోన్లు గాని, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద ఎత్తున సుకన్య సమృద్ధి యోజన గాని, జీవన జ్యోతి బీమా గాని, అంగన్వాడీ సెంటర్లలో పేద పిల్లలకు పౌష్టికాహారం గాని, గర్భిణీ స్త్రీలకు బాలింతలకు పౌష్టికాహారం గాని, స్కూళ్ల లోపల మధ్యాహ్నం భోజనం గాని, ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో అభివృద్ధి గాని, ఉపాధి హామీ కింద పెద్ద ఎత్తున కూలీలకు పనులు గాని, శ్మశాన వాటికలు గాని, రైతు వేదికలు గాని, ప్రకృతి వనాలు గాని, హరిత హారం గాని, సీసీ రోడ్లు గాని, తాగునీటి ప్రాజెక్టు కింద వాళ్ళు ఇప్పుడు పెద్ద ఎత్తున భగీరథ మిషన్, భగీరథ మిషన్ దానికి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది.